భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్యన 5వ T20 match Mumbai వేదికగా వాంఖడే స్టేడియంలో జరగబోతోంది. అయితే ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా భారత జట్టుకి ఈ మ్యాచ్ అనేది చాలా చాలా బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే జట్టు సెకండ్ బ్యాటింగ్ చేస్తుందో 38 మ్యాచ్ల్లో 23 మ్యాచ్లు గెలవడం జరిగింది. దానిలో భారత్ ఇంగ్లాండ్ కన్నా ఒక అడుగు ఎక్కువే ఉందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ హైయెస్ట్ రన్ రేట్ అనేది నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఇక మొదటగా ఇన్నింగ్స్ అంటే మొదటగా బ్యాటింగ్ చేసిన వాళ్ళు కనీసం 200కు పైగా పరుగులు చేస్తే తప్ప ఇక్కడ మ్యాచ్ గెలిచిన దాఖలాలు లేవు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే భారత జట్టు టాస్ గెలిస్తే ఖచ్చితంగా ముందు ఫీల్డింగ్ తీసుకోవాలి. ఎందుకంటే పిచ్ రిపోర్ట్తో పాటు వాతావరణ రిపోర్ట్ ఏమైనా వచ్చింది అంటే వర్ష సూచన లేదు, టెంపరేచర్ 26 నుంచి 27 డిగ్రీలు ఉంటుంది. కానీ డ్యూ ఫ్యాక్టర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా మ్యాచ్ గెలవాలి అనుకుంటే చేజింగ్ ద్వారానే గెలుస్తాము అని చెప్పేసి పిచ్ రిపోర్ట్ వచ్చిందనమాట. సో దానికి తగ్గట్టుగా ఇక్కడ టాస్ అనేది చాలా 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 కీలకం. కానీ భారత జట్టు ఆల్రెడీ సిరీస్ గెలిచేసింది కాబట్టి ఇక్కడ భారత జట్టుకు టాస్ ఓడినా గెలిచినా ఇది బెస్ట్ పని. ఎందుకంటే టాస్ ఓడిపోయి ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే 200 పరుగులకు పైగా కొట్టే అవకాశం దొరుకుతుంది. అప్పుడు వాళ్ళు చేసింగ్లో 200 పరుగులు తీయలేకుండా బౌలర్లు అడ్డుకుంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు.